హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఉదయాన్నే గుమ్మం తుడిచి ముగ్గు అయితే పెడుతున్నానండి. ఈరోజు వీడియోలో వచ్చేసి మీకు నిజంగా చాలా యూస్ఫుల్ అయ్యే రెండు రెసిపీస్ని అయితే నేను షేర్ చేస్తాను. సింపుల్గా లంచ్ బాక్స్లోకి తక్కువ మసాలాతోటి ప్రిపేర్ చేసుకునే ఒక రైస్ ఐటము, అలాగే మసాలాలు ఏమీ లేకుండా కొంతమంది వెల్లుల్లిపాయలు అలా ఇష్టపడరు కదండి తినడానికి, అలాంటి వాళ్ళ కోసము తక్కువ మసాలాతోటి చపాతీకి రైస్లోకి కూడా తినేలాగా ఒక కూర అయితే చేసి చూపిస్తాను. మీకు నచ్చుతుంది రెసిపీ అయితేను. పైగా నా వంట గురించి మీరు కామెంట్లలో చెప్తూ ఉంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. రెసిపీస్ చాలా సింపుల్గా ఉంటాయి భార్గవి, చాలా బాగుంటాయి అని చెప్పనని, కొత్తగా ఉంటాయి అని చెప్పనని హైమావతి గారు అయితే మొన్న పండగ రోజు కామెంట్ చేశారు, ఏం వంట చేసావో చూపించావా అని చెప్పనని. నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి అలాంటి కామెంట్స్ చూసినప్పుడు. అందరికీ thank you thank you thank you so much అండి. ఇంకా ముగ్గు అయితే హడావిడిగా పెట్టేసేస్తున్నాను. జీవన్కి కాస్త ఫీవర్ వచ్చేసిందండి, లైట్గా, ఎక్కువగా లేదు, కొంచెం బాడీ పెయిన్స్ అంటున్నాడు. ఇంక ఇవాళ స్కూల్కి పంపించొద్దులే అని అయితే అనుకున్నాను. అంటే బాగా వీక్ అయిపోతుంది, వీక్గా ఉందమ్మా, నీరసంగా ఉంది అని అని అన్నాడు. సరే అని చెప్పి ఇంకా అయినా లంచ్ బాక్స్ అయితే చెయ్యాలి, కృష్ణకి హడావిడే కదా. ఇంకా ముగ్గు అయితే ఈ విధంగా పెట్టానండి, చాలా బాగుందని అనిపించింది. ఒక్కొక్కసారి ఏంటో ముగ్గు వేస్తూ ఉంటే చెయ్యి అలా వెళ్ళిపోతూ ఉంటుంది, చాలా బాగా వచ్చింది కదా అని అనిపిస్తుంది. నేనే ఒకటికి నాలుగు సార్లు చూసుకుంటూ ఉంటాను, అబ్బాయి ఎంత బాగా వచ్చింది కదా ఈరోజు ముగ్గు అని చెప్పానని. ఇంకా ఫైనల్గా చూసారు కదా, ముగ్గు అయితే ఈ విధంగా పెట్టేశాను. ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్లో చెప్పండి. ముగ్గు పెట్టేసిన తర్వాత ఇంకా ఆల్రెడీ స్టవ్ మీద పాలు పెట్టేశాను. లేవంగానే ఫస్ట్ ఫ్రెష్ అయిపోయి రాగానే ముందు పాలు పెట్టేస్తాను. ఇంకా నేను కూడా టీ పెట్టుకున్నాను. మా వారేమో ఆల్రెడీ గుడికి బయలుదేరిపోయారు పొద్దున్నే. అంటే ఇంకా ఇవాళ ఆయనకి హడావిడిగా ఉంది, తొందరగా వెళ్ళిపోయారు ఉదయము. నేను వచ్చేసి గ్రీన్ టీ తాగుతున్నాను. మ్యాక్సిమం మార్నింగ్ గ్రీన్ టీ తాగడానికి ట్రై చేస్తాను. ఎప్పుడన్నా మా వారు ఉన్నప్పుడు, అంటే ఇద్దరము కలిసి తాగే టైం ఉంది అన్న రోజు మాత్రం ఆయనతో పాటు కలిసి మామూలుగా కాఫీ కలుపుకొని అయితే తాగేస్తాను మార్నింగ్. లేకపోతే ఇదే గ్రీన్ టీనే తాగుతున్నానండి ఈ మధ్య కొంచెం. మీరు కూడా కామెంట్లలో నాకు సజెస్ట్ చేశారు కదా, వెయిట్ లాస్ అవ్వాలండి మీరు, మీకున్న పీసీఓడి ప్రాబ్లం పోవడానికి హెల్త్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి కొంతమంది మీ మీలో చాలామంది నాకు సజెస్ట్ చేశారనమాట. ఇలా ఇలా చేంజ్ చేసుకోండి, డైట్ కూడా కొంచెం చేంజ్ చేసుకోండి అని చెప్పి, ఈ ట్యాబ్లెట్స్ యూజ్ చేయండి అని చెప్పి ఐరన్ డెఫిషియన్సీకి ఇలా చెప్పారు కదా. ఫస్ట్ నేను చేంజ్ అయ్యింది ఏంటంటే ఉదయాన్నే కాఫీకి టీకి బదులుగా గ్రీన్ టీ తాగడం అయితే మొదలుపెట్టాను. ఇంకా అదైతే రెగ్యులర్గా తాగుతున్నాను.
కొంచెము బాడీ కూడా అలా ఉదయం హాట్ వాటర్ తాగినా లేకపోతే గ్రీన్ టీ తాగినా కూడా ఏంటంటే కొంచెం ఉదయాన్నే గిడ్డినెస్ అనేది ఉండకుండా, అంటే బద్ధకంగా అనేది ఉండకుండా కొంచెం యాక్టివ్గా కూడా ఉంటుంది. కొంచెం వెయిట్ కూడా అంటే బాడీ కూడా లైట్ వెయిట్గా ఉందా అనే ఫీలింగ్ అయితే నాకుందండి. ఫ్రెష్గా ఉంటుంది ఆ గ్రీన్ టీ తాగడం వల్ల. ఇంకా నేను గ్రీన్ టీ తాగేసి ఫ్రెష్ అయిపోయి వచ్చాక ఇక్కడ వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ పిండి ఉంది కదా, అది అట్ట అయితే వేసేసాను. ఆల్రెడీ కుక్కర్ రైస్ అయితే వండేసానండి రైస్ కోసం అని చెప్పి. ఇంకా రైస్ సింపుల్గా ఫైవ్ మినిట్స్ కూడా పట్టదండి మనం ప్రిపేర్ చేసుకోవడానికి. ఆయిల్ వేసేసి వేడయిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసాను. వేసేసి ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేశాను. ఆ ఉల్లిపాయ వేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి వేయిస్తున్నానండి. తర్వాత పొడుగ్గా కట్ చేసిన పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉప్పు, పసుపు ఒకదాని తర్వాత ఒకటిగా వేసి ఈ ఉల్లిపాయలన్నీ బాగా వేగేలాగా వేయించేసుకుంటున్నాను. తర్వాత ఇందులో రుచికి సరిపోయేంత కారం, పచ్చిమిరపకాయలని బట్టి మీరు పొడి కారం వేసుకోండి. దాని తర్వాత వచ్చేసి ఒక స్పూను, అంటే మీరు చేసే రైస్ క్వాంటిటీని బట్టి గరం మసాలా, కారము, గరం మసాలా వేసేసి బాగా వేయించేసుకోవాలి. ఇది ఇదంతా బాగా వేగిన తర్వాత ఇది మొన్న పన్నీర్ చేశాను కదా, పాలు ఇంట్లో పాలు ఇది చేసి విరిగిపోయాయి అని చెప్పి పన్నీర్ చేసి పెట్టాను కదా, ఆ పన్నీర్ అండి ఇది. ఆ పన్నీర్ని వేసేసి ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసేస్తున్నాను. ఇంకా అయితే ఇదేంటంటే మీరు డైరెక్ట్ పన్నీర్ కొనుక్కొచ్చుకొని ఆ పన్నీర్ క్యూబ్స్ అయినా కూడా మీరు ఇందులో వేసేసుకోవచ్చు. ఈ విధంగా పన్నీర్ మొత్తం నేను కట్ చేసేసి ఒకసారి బాగా కలిపేశాను. ఆ ఉప్పు, కారము, గరం మసాలా అంతా దీనికి పట్టేలాగా కలిపేశానండి. ఇందులో వచ్చేసి ఇంకా నేను ఎలాంటి మసాలాలు కూడా వేయలేదు, జస్ట్ గరం మసాలా వేశాను. మొత్తం ఆ కారం అంతా దానికి పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసేసి ఇందాక వేడిగా వండి పెట్టుకున్న అన్నం ఉంది కదా, అది కూడా ఇందులో వేసేసి ఒక్కసారి ఊరికే జస్ట్ అలా కలిపేశానండి. కలిపేసేసి మూత పెట్టేశాను. వెంటనే మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇలా ఆఫ్ చేసేసి చూసారా, చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుందండి. నేను కూడా తిన్నాను, పొద్దున టేస్ట్ చేశాను, చాలా బాగుంది టేస్ట్. ఇంకొక్కసారి ఇలా అంటే జస్ట్ పైన పైన కలిపేసేసి ఈ విధంగా మూత పెట్టేశాను. ఇలా మూత పెట్టేసేసి తర్వాత కలిపితే అన్నం బాగా పొడి పొడిగా వస్తుందండి. మనం వేసిన వెంటనే కలిపేసామనుకోండి, ఎంత పొడిగా వండినా సరే అన్నము మీరు వేడి మీద కలిపేసామంటే మనం ముద్దయిపోతుంది చూడండి. అందుకని చెప్పి ఒక ఫైవ్ మినిట్స్ మనం దాన్ని అలా వదిలేసేయాలి. అప్పుడు ఏంటంటే ఆ స్టీమ్ అంతా పోతుంది, ఆవిరంతా పోయిన తర్వాత మనం అప్పుడు ఈ వేడి అన్నం అంతా కలిపామనుకోండి, అప్పుడు మనకి చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలాంటి రైస్ ఐటమ్స్ పొడి పొడిలాడుతూ ఉంటేనే బాగుంటాయి కదా. చాలామంది బాస్మతి రైస్తో ప్రిపేర్ చేస్తూ ఉంటారు. నేను అసలు చాలా తక్కువ వాడతానండి బాస్మతి రైస్, ఎప్పుడో కానీ యూస్ చేయను. ఎక్కువగా నేను ఈ మామూలు సోనా మసూరి రైస్ తోటే చేస్తూ ఉంటాను. బాగా వస్తుంది చూడండి, పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. ఆ పన్నీర్ కూడా క్యూబ్స్ లాగా అలాగే ఉన్నాయి, పెద్ద పెద్ద ముక్కలుగా. పిల్లలు ఏంటంటే కావాలంటే వాటిని కట్ చేసుకొని తింటారు కదా అని చెప్పి ఈ విధంగా అయితే రైస్ ప్రిపేర్ చేశానండి. పొద్దున పూట మనకి ఆఫీస్ హడావుడున్నా, ఈ విధంగా పిల్లలకి లంచ్ బాక్స్ హడావుడున్నా, పన్నీర్ ఒక్కటి ఉంటే చాలు ఇంట్లో. ఈ విధంగా వాళ్ళకి నచ్చేలాగా చక్కగా రైస్ అయితే చేసి పెట్టేసేయచ్చు. స్పైసీగా తినాలనుకున్నప్పుడు ఇంకొంచెం కారం ఎక్కువగా వేసుకొని చేసుకున్నామంటే సైడ్కి పచ్చి ఉల్లిపాయ ముక్కలు, కీరా ముక్కలతోటి సర్వ్ చేసామనుకోండి, ఎవరన్నా ఇంటికి వచ్చినప్పుడు కూడా ఈ విధంగా ఐదు నిమిషాల్లో మనం రైస్ అయితే ప్రిపేర్ చేసి పెట్టేసేయచ్చు. ఇదండి లంచ్ బాక్స్ అయితే హడావిడి అయిపోయింది. దాని తర్వాత వచ్చేసి ఇంకొక రెసిపీ నేను మీతో షేర్ చేస్తా అన్నాను కదండి. మన ఇంట్లో చాలామంది పెద్దవాళ్ళు ఉండుంటారు, మనలాగా మసాలాలు తినని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి తక్కువ మసాలాతోటి టేస్టీగా, పైగా తక్కువ ఆయిల్తో కూడా చేసుకునే రెసిపీ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి చపాతీకి రైస్కి కూడా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు మనము. చూసారు కదా, చూడ్డానికి కూడా ఎంతో కలర్ఫుల్గా కూడా ఉంటుంది. అసలు ఎలాంటి వెల్లుల్లిపాయలు లేకుండా ఇష్టపడరు కదా పెద్దవాళ్ళు వెల్లుల్లిపాయలు తినడానికి. అలాంటప్పుడు మనం ఈ విధంగా ఆలుతోటి క్యాప్సికమ్ తోటి కూర అయితే చేసామంటే చాలా బాగుంటుంది. బాండ్లీ వేడయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం, ఎక్కువ ఆయిల్ కూడా అవసరం ఉండదు, ఆవాలు, జీలకర్ర, ఒక రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్కండి, ఇంకెక్కువ వే అసలు ఏమి వేయ అవసరం లేదు. అవి వేసేసి మనం అవి చిట్పట వేగిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసి ఒకసారి బాగా వేయించుకోవాలి. ఈ మనం వేసిన దాల్చిన చెక్క లవంగా ఫ్లేవరే మనకి చాలా బాగుంటుందండి. తర్వాత ఇందులో నేను తురిమిన అల్లం వేశాను. వేసేసి వేయించేసుకుంటున్నాను. మీరు ఇదే ప్రాసెస్లో అల్లం వెల్లుల్లిపాయ కూడా మీరు వేసుకోవచ్చు తినేలా ఉంటే. నేను జస్ట్ అల్లం తురిమిన అల్లం వేసి బాగా వేయించేసాను. ఉల్లిపాయ అనేది కొంచెం బాగా వేగిన తర్వాత కట్ చేసుకున్న ఆలుగడ్డ ముక్కలు కూడా ఇందులో వేసేసి ఒకసారి బాగా కలిపేసేసి తర్వాత ఇందులో ఆల్రెడీ కట్ చేసి పెట్టిన క్యాప్సికము అవి కూడా వేసేసుకోవాలండి. ముందు ఆలూని వేయించుకొని తర్వాత క్యాప్సికమ్ యాడ్ చేయాలి. ఎందుకంటే ఆలు కొంచెం వేగిన తర్వాత క్యాప్సికమ్ వేస్తే మెత్తపడదు క్యాప్సికము. మనం రెండు కలిపి వేసేసామంటే క్యాప్సికమ్ తొందరగా ఉడికిపోతుంది, ఆలు ఏమో ఉడకదు. కాబట్టి మనం ఆలుగడ్డ కొంచెం సేపు వేగిన తర్వాత అప్పుడు క్యాప్సికమ్ వేసుకోవాలి. ఇవి రెండు ఒకసారి వేగిన తర్వాత ఇందులో రుచికి సరిపోయేంత ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు వేసేసి ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు మనం దీని మీద మూత పెట్టేసేసి ఆ మూత మీద కొన్ని నీళ్లు పోసేసి స్టవ్ని సిమ్లోనే ఉంచామంటే ఆ మూత మీద ఉన్న నీళ్ళ ఆవిరికి మనకి కూర అనేది తొందరగా ఉడికిపోతుంది. ఎక్కువ ఆయిల్ కూడా అవసరం ఉండదు, అడుగున కూడా మాడిపోకుండా ఉంటుంది. అయితే నేనేం చేశానంటే మూతని ఇలా బోర్లిచ్చేసేసి కొద్దిగా నీళ్లు చల్లేసేసి, అంటే సెకండ్ మెథడ్ అనమాట. అలా కాకపోయినా కొద్దిగా నీళ్లు పో చల్లేసేసి మనం మూతని పెట్టేసామంటే దాని మీద ఆ నీళ్ళకి కూడా మనకి కూర అనేది తొందరగానే ఉడికిపోతుందండి. ఆలు చూసారా ఉడికిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని ఇప్పుడు చివరిగా ఇందులో ధనియాలు అలాగే కొంచెం జీలకర్ర పౌడర్ అన్నమాట. అవి రెండు వేసిన పౌడర్ని కొద్దిగా వేసేసి ధనియాల పొడి, జీలకర్ర పొడి ఒకసారి బాగా కలిపేసి చివరిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసి ఒకసారి బాగా కలిపేసామంటే ఎంతో కమ్మగా టేస్టీగా జస్ట్ ఆ చెక్క లవంగ ఫ్లేవర్ వస్తుంది అంతే మనకి. ఆ ఫ్లేవర్ తోటే మనం తక్కువ మసాలా తినేలాగా మన ఇంట్లో పెద్దవాళ్ళకి కూడా అప్పుడప్పుడు నోటికి రుచిగా ఈ విధంగా కూర అయితే చేసి పెట్టొచ్చండి. రైస్లోను చపాతీల్లోనూ కూడా బాగుంటుంది. వాళ్ళు కూడా కొంచెం ఇష్టంగా కూడా తింటారు కదా. వెల్లుల్లిపాయలు తినని వాళ్ళ కోసం ఈ రెసిపీ అండి. తప్పకుండా వీడియోని మీరు షేర్ చేయండి. వెల్లుల్లిపాయలు తినని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ విధంగా సింపుల్గా కూర చేసుకొని అయితే తినొచ్చు. మనం కూడా జొన్న రొట్టెకి, రాగి రొట్టెకి, రైస్కి, చపాతీకి ఎందులోనైనా కూడా సింపుల్గా కూర, అలాగే లంచ్ బాక్సుల్లోకి ఐదు నిమిషాల్లో చేసుకునే రైస్ రెసిపీ ఎలా ఉన్నాయి అనేది మీ కామెంట్ ద్వారా తప్పకుండా నాకైతే చెప్పండి. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా జీవన్కి అయితే ఫీవర్ ఉందని వాళ్ళ స్కూల్కి అయితే వెళ్ళలేదండి. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి మీరు కూడా ఇంట్లో. నేను కూడా వాడికి హాట్ వాటరే ఇస్తున్నాను. మెడిసిన్స్ వేసుకున్నాడు, బాగానే ఉన్నాడు, పర్వాలేదు. ఇంకా రేపు మళ్ళీ ఇంకో వీడియోతోటి నేనైతే మీ ముందుకు వస్తాను. Thank you for watching అండి. Bye bye.